అందరికీ నమస్కారం అండి. మంచి రోజులు రాబోయే ముందు కనిపించే 9 సంకేతాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే, అయితే మనకి ధనలక్ష్మి అంటే ఎవ్వరికి ఇష్టముండదు చెప్పండి. మానవులు భూమి మీద బ్రతకాలంటే డబ్బు, ధనం చాలా అవసరం. అందరికన్నా ఎక్కువగా మంచిగా బ్రతకాలని ఉండాలని ఎవరికి ఉండదు. కొన్ని సందర్భాల్లో ప్రత్యక్షంగా మన ఇంట్లో చూస్తూ ఉంటాము. కొన్ని సంకేతాల వల్ల లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందని కూడా గుర్తించవచ్చును. మనకి మంచి రోజులు వస్తున్నాయని ఈ సంకేతాల వల్ల తెలుసుకోవచ్చు. విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన లక్ష్మీదేవి, శివుడికి ఎంతో ఇష్టమైన పార్వతీదేవి, ఎన్నో దేవుళ్ళకు ఆరాధ్యమైన లక్ష్మీదేవి మనం అష్టలక్ష్ములుగా పిలుచుకుంటూ ఉంటాము. అష్టలక్ష్ములంటే ధనలక్ష్మి, గజలక్ష్మి, ఆదిలక్ష్మి, విజయలక్ష్మి, వీర్యలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, ధనలక్ష్మి, సంతానలక్ష్మి. ఏ రూపంలో కొలిచినా కూడా మనం లక్ష్మిగానే కొలుచుకుంటాము. అయితే ఇప్పుడు ఆ 9 సంకేతాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. 1, మన ఇంట్లో నుంచి ఎక్కడికైనా బయలుదేరినప్పుడు మనకి గోమాత ఎదురుపడినా అది ఒక శుభసూచకంగా పరిగణించవచ్చు. గోమాతలో 33 కోట్ల దేవతలు కొలువై ఉంటారు కాబట్టి గోమాత అంటే సకల దేవతలకు నిలయం. ఇక 2, ఇంట్లో నల్లచీమలు వచ్చినా లేకపోతే దారులు కట్టి ఇంట్లో ఏ పదార్థాన్నైనా సరే స్వీకరిస్తే అది ఒక శుభ సంకేతంగా భావించవచ్చు. మరియు ఇంట్లో నల్లచీమలు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావించవచ్చు. 3, ఎవరి ఇంటి ముందైనా ఉదయం పూట కాకి కానీ, పిచ్చుక కానీ, ఉడతలు కానీ, ఏ పక్షి సమూహాలైనా సరే అరిచే శబ్దం కానీ తన నివాసం కోసం ఏర్పరచుకుంటే అది ఒక శుభ సంకేతంగా తీసుకోవచ్చు. కాకికి దేవుడికి దగ్గరికి సంబంధం ఉంటుందని మన పురాణాలు కూడా చెప్తున్నాయి. ఇక 4, ఎవరింట్లో అయినా సరే పూజ గదిలో కానీ వంటగదిలో కానీ బల్లులు తరచూ కనపడడం మరియు శబ్దం కూడా చేయడం ఒక శుభ సూచకం కిందకే వస్తుంది. ఎందుకంటే బల్లి లక్ష్మీదేవి స్వరూపంగా మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక 5, ఎవరికైతే తరచూ బ్రహ్మముహూర్త సమయంలో మెలకువ వస్తే అంటే 3 గంటల నుంచి 5 గంటల సమయంలో వారికి దైవానుగ్రహం ఉందని సంకేతంగా భావించాలి. ఇక 6, అమ్మవారికి ఇష్టమైనటువంటి ఆభరణాలు, అందులో ముఖ్యంగా కాళ్ళ పట్టీలు ముఖ్యమైన పాత్రగా భావిస్తాము. అలాంటి గజ్జల ధ్వని రాత్రివేళ మన నివాసంలో కనిపించడం కూడా అదృష్టంగా భావించి అది ఒక శుభ సంకేతకమని భావించవచ్చు. సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవించింది. సముద్ర గర్భం నుంచి ఉద్భవించిన వాటిలో లక్ష్మీదేవి ప్రీతికరమైన వాటిలో శంఖం కూడా ఒకటి. శంఖం ధ్వని వినిపించిన, శంఖం కనిపించిన శుభ సంకేతంగా అనుకోవచ్చును. 7, లక్ష్మీదేవి నివాస స్థలంలో సుగంధభరితమైన వాసన వెదజల్లుతుంది. సువాసన ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడే ఉంటుంది. లక్ష్మీదేవి ఉద్భవించింది కూడా తామర పుష్పం నుంచి కాబట్టి ఆ తామర పుష్పంలో కూడా సుగంధభరితమైన వాసన వస్తుంది కనుక మన ఇంట్లో కూడా సుగంధభరితమైన వాసన వస్తున్నప్పుడు అది కూడా ఒక శుభ సంకేతకం. అది ఒక మంచి రోజుగా అనుకోవచ్చు. 8, కుంకుమ. కొంతమంది స్త్రీలు కుంకుమ భరణి కింద పడిపోతే అది అశుభ సూచకమని భావిస్తారు. కానీ మన పురాణాలు శాస్త్రాల కింద కుంకుమ భరణి పడితే భూమాత తనంతట తాను మనతో బొట్టు పెట్టించుకుంటుందని అర్థం. దానిని మనం అదృష్టంగా భావించాలి. ఇక 9, ఆడవారికి ఎడమ కన్ను, మగవారికి కుడి కన్ను అదిరితే శుభ సంకేతమని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే కాలు కానీ చెయ్యి కానీ దురద వస్తే శుభ ప్రయాణాలు చేస్తారని మన పురాణాలు చెప్తున్నారు. పురాణాల్లో, శాస్త్రాల్లో ఇవి అన్నీ కూడా దైవానుగ్రహం అంటే ద్వారా శుభ సంకేతాలని చెప్పబడ్డాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.